ప్లాట్ వచ్చింది, మిషన్ కుట్టిన డబ్బులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మాకు. అమ్మఒడి వచ్చింది, ఇల్లులు కట్టించుకున్నాం, బోరింగ్లు వచ్చినాయి, అన్నీ బాగానే వచ్చినాయి. కృష్ణారెడ్డి ఎమ్మెల్యే, జగన్ ఏమో సీఎం. ఓటేసి గెలిపించుకుంటాం.
నాకు అమ్మఒడి వస్తుంది, ఇంకా రైతు భరోసా వస్తుంది, ఇంకా ఇంకేం లేదు. ఇల్లు స్థలాలు కూడా ఇచ్చిండు మాకు. అంటే జగనే ఇస్తున్నాడు, జగనే రావాలి మళ్ళీ. చాలా ఆనందం ఉంది. జగన్ వస్తేనే కాలాలు అవుతాయి, జగన్ రాకపోతే కాలాలు అవ్వవు. చంద్రబాబు వస్తే వర్షాలు పడవు, కాలాలు అవ్వవు.
మా ఊరికి చేసిన అభివృద్ధి ఏంటంటే, మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చిన కాంచి, మా ముఖ్యమంత్రి జగన్ వచ్చిన కాంచి శుభ్రంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కటి బోర్లు ఇచ్చారు మాకు. తాగునీళ్ళకి అని బోర్లు మూడు బోర్లు వేయించిన మేమే. ఇళ్ళపేటలు కావాలంటే దాదాపు ఒక మూడు ఎకరాల మందం ఇళ్ళపేటలు చేయించినాం. మళ్ళీ మూడవది కావాలన్నప్పుడు అదిగో సచివాలయం కట్టిస్తున్నాం బ్రహ్మాండంగా. ఇక మన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఓపెన్, ఇది కూడా అయింది, శుభ్రం కట్టేయటం అయింది, ఓపెన్ కాలేదు. కానీ బోర్లు దాదాపు యాభై బోర్లు ఇచ్చిండు మా ఊరికి. బంగారం వాళ్ళకి పింఛన్లు ఎత్తుండు, అమ్మఒడి ఆడవాళ్ళకి ఇవి ఎత్తుండు. అసలు బాగా మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ, వెంకటరామరెడ్డి కానీ, బూడిద సీను కానీ బాగా మా ఊరికంతా బాగా మేలుగా బాగా చేస్తాం. మేము ఖచ్చితంగా దాన్ని కట్టపడి చేసి వాళ్ళని గెలిపించుకుంటాం. మళ్ళీ ముందుకు జరగబోయే దాంట్లో కూడా ఇట్లనే అన్ని అవకాశాలు వచ్చేదాకా చేసుకుంటాం. ఆ సీఎం జగన్కి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిపి బాగా మన అజర్ట్ మెజార్టీ మీద గెలిపించుకొని బాగా చేసుకొని ఇది చేస్తాం.
జగనన్న ప్రభుత్వంలో అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది. ప్రభుత్వంలో మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయి. మళ్ళీ మా జగనన్నే రావాలి, మాకు pinnelli ramakrishnareddy గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
బాగానే ఉంది. మాకు పింఛన్లు వస్తున్నాయి, మాకు అమ్మ ఒడి డబ్బులు పడుతున్నాయి. చిన్న చదువుకునే పిల్లలకి పద్దెనిమిది వేలు, నలభై ఐదు సంవత్సరాలు పద్దెనిమిది వేలు పడుతూనే ఉన్నాయి. మాకైతే ఇప్పుడైతే పుష్కలంగా అందుతూనే ఉన్నాయి పథకాల వరకు. ఇదివరకు వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి సాయం చేసి, ఇప్పుడు ఈయన అట్లా కాదు కదా, జగన్ పెట్టేది లేబర్కి, బీసీ వాళ్ళకి, వీళ్ళకి, మాబోటి వాళ్ళకి కొద్దిగా మంచిగా అందుతున్నాయి. జగన్ వస్తే మళ్ళీ ఇప్పుడాలనే జగన్ వస్తేనే బాగుంటుందని మేము, ఎందుకంటే మాకు ఇటు తినటానికి పోషణ కడుతుంది.
అటువంటి వాళ్ళు ఆయన వస్తాడు. చంద్రబాబు నాయుడు ఇదివరకు రుణమాఫీ అండు రెండు రూపాయలు తీసేసి గబక్కున ఒక తీసేసిండు కొంత, అసలు తీసేనే తీసేయాల ఆ రుణమాఫీ. అవి ఎవరెవరికో పోయినాయి. ఇల్లులు అన్నాడు, వాళ్ళ వాళ్ళకే వాళ్ళ వాళ్ళ ప్రభుత్వానికే ఇచ్చిండు కానీ ఇల్లులు ఇవ్వాల. ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇంత అంతా ఉండోడికి లేనోడికి అందరికి ఇల్లులు ఇచ్చారు. ఈయనకు వచ్చిన ఈయనకు ఈయన అందరికి లేబర్కి మొత్తానికి ఇళ్ళ ప్లాట్లు ఇచ్చాడు. తలా సెంటున్నర కానీ రెండు సెంట్లు కానీ జగానికి ఓటేసి గెలిపించుకుంటే మాకు అంతో ఎంతో గడుతుంది.
అని చెప్పు.
ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎక్కిన కాడ నుంచి మాకు గ్రామంలో హాస్పిటల్ ఓపెనింగ్ అవుతుంది, సచివాలయం రన్నింగ్ పని జరుగుతుంది, స్కూలు నాడు నేడు స్కూలు కంప్లీట్ అయిపోయింది. మంచినీళ్ళు ప్రాబ్లం ఉంటే మొత్తం సాల్వ్ అయిపోయింది, నీళ్ళు వాటర్ బ్రహ్మాండంగా వస్తున్నాయి. మాకు ఆయన ఉన్న ఆయన ఆధ్వర్యంలో ఏ ఒక్కటి కూడా ప్రాబ్లం లేకుండా సక్రంగా జరుగుతున్నాయి. మాకు మళ్ళీ మా రామకృష్ణారెడ్డి గారు రావాలని పదే పదే దేవుని ప్రార్థిస్తున్నాము. ప్రభుత్వంలో మాకు ఏ పథకం జరగలేదు. ఇప్పుడు ఆయన ఎక్కిన కాడ నుంచి శుభ్రంగా ఆయన ఆధ్వర్యంలో చక్రంగా అన్నీ బాగా జరుగుతున్నాయి. మళ్ళీ ఐదోసారి రావాలని దేవుని ప్రార్థిస్తున్నాము. ఈసారి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఓట్లేసి మళ్ళీ గెలిపించుకుంటాం.
ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామస్థాయి అభివృద్ధి కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా విజయవంతంగా నడిపించుకుంటూ పోతూ ఉన్నారు. అదేవిధంగా గ్రామంలో మాకు గతంలో ఏదన్నా సమస్య వచ్చిందంటే మేము మండల హెడ్ క్వార్టర్ మాచర్లకు వచ్చి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ప్రతి సంక్షేమ పథకం కానివ్వండి, లేదు అంటే మా పిల్లలకు కావాల్సినటువంటి ఏదైనా చిన్న చిన్న సర్టిఫికేట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మా గ్రామ స్థాయిలోనే మాకు పనులు అవుతూ ఉన్నాయి. మా గ్రామంలో నివసిస్తున్నటువంటి ఏ ప్రజానికం కూడా మాచర్ల హెడ్ క్వార్టర్కి పోకుండా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మా గ్రామంలోనే సచివాలయంలోనే పనులు చేయించుకుంటూ విజయవంతంగా ముందుకు పోతూ ఉన్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మా గ్రామం బ్రహ్మాండంగా ఎలాంటి గొడవలు లేకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు జన్మభూమి కమిటీలు మరియు ఆ కమిటీలు ఈ కమిటీలు అని చెప్పి పెట్టి పక్షపాతంతో ఎవరైతే వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పార్టీ నాయకులు ఉన్నారో, వాళ్ళు ఎవరికైతే రిఫరెన్స్ ఇస్తారో, ఎవరికైతే చెప్తారో వాళ్ళకి మాత్రమే పనులు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అలాంటి దుస్థితి మాకు లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరికి కూడా ఒక చిన్న ఉదాహరణ తెలియపరుస్తాను. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంది గ్రామంలో. మేము ఎవరికి కూడా లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేకుండా బ్రహ్మాండంగా వాలంటీర్ ఇంటికి వచ్చి ఒక పెన్షన్ ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా అమ్మఒడి డబ్బులు కానివ్వండి, ఏ అప్లికేషన్ ఒకటి పెట్టుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాలంటీరే ప్రతి ఇంటికి వచ్చేసి మాకు కావాల్సిన ప్రతి సమస్యను అతను నోట్ చేసుకొని గ్రామ సచివాలయంలో దాన్ని పొందుపరిచి మా కార్యక్రమాలు, మాకు అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఉన్నారు. ఇలాంటి మంచి ఆలోచన కలిగినటువంటి కార్యక్రమాలు, మంచి ఆలోచన కలిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఖచ్చితంగా గెలవాలి, మనందరం కూడా గెలిపించుకోవాలని నా ఉద్దేశం.
రామకృష్ణారెడ్డిని ఓటేసి గెలిపించుకుంటాం.